ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మరియు న్యూస్ పై దాడి చేసిన జాగృతి కార్యకర్తలు ఎమ్మెల్సీ కవిత అనుచరుల మీద తక్షణమే పోలీసు శాఖ కఠినమైన చర్యలు తీసుకోవాలని బెల్లంపల్లి తీన్మార్ మల్లన్న టీం డిమాండ్ చేస్తూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దిష్టిబొమ్మ దహనం చేశారు ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మహేష్ వర్మ బెల్లంపల్లి ఇన్ఛార్జ్ శ్రీనివాస్ స్టార్టింగ్ కి పాల్గొని వారు మాట్లాడారు

బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో ఏదైతే హైదరాబాద్ నడిగొడ్డన ఒక ఎమ్మెల్సీ అధికార పార్టీ అయి ఉండి తన పైన మరియు ఒక టిఆర్ఎస్ జాగృతికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవిత గుండాలను పంపించి క్యూనూస్ పైన మరియు ఎమ్మెల్సీ తీర్మార్ మరణ పైన దాడి చేసి మరి బహుజనుల గొంతు నొక్కే విధంగా చూస్తా ఉన్నారు ఏ రోజైతే ఈ రోజు బహుజనులు రాజ్యాధికారం వైపు అడుగు వేస్తూ ముందుకొచ్చే క్రమంలో మరి మొగ్గలోనే తుంచువేటువంటి కుట్రలు అగ్రవర్ణ నాయకులు అన్ని పట్టాల పట్ట అన్ని పార్టీలు ఒకటై మరి ఈ రోజు బహుజన బిడ్డ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం కొట్లాడుతూ ఈ రోజు బీసీలు బహుజనులు ఎస్కీ ఎస్టీ మైనార్టీలు అధికారంలోకి రావాలని కోరుకునే మల్లన్న పైన ఈ రోజు దాడి జరిగింది అంటే ఒక అధికార పార్టీ ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా తన దాడి చేశారు అంటే మరి చూడండి ఎంత ఈ తెలంగాణలో ఎంత దౌర్జన్యం జరుగుతుందో మహిళలు రాజకీయాల్లోకి రావాలి కానీ రౌడీజం చేయొచ్చు మీరు మాట్లాడుతూ ఉన్నారు మహిళలు రాజకీయం రాకుండా అడ్డుకుంటున్నారని మిమ్మల్ని ఎవరు అడ్డుకోవట్లేదు గత పది సంవత్సరాలు మీరు పరిపాలన చేసి న్యాయం చేయనటువంటి మిమ్మల్ని ఇలా దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఎక్కిస్తే ఈ ప్రభుత్వం కూడా అలాగనే వ్యవహరిస్తూ మరి ఏదైతే దాడి చేసిన వాళ్ళపైన కాకుండా ఇరు వర్గాల పైన కేసులు నమోదు చేసి అన్యాయం చేసే చేస్తూ ఉన్నారు కాబట్టి దీనివారు వారు మళ్ళీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం ఎవరైతే దాడి చేశారో వారిని పట్టుకొని అరెస్ట్ చేయాలి దాడికి ప్రేరేపించిన వాళ్ళని కూడా మరి ఏమైనా ఎటుగా చేర్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని ఈ రోజు బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో ఆమె దృష్టితో దానం చేస్తూ జరుగుతూ తెలియదు నార్మల్ అన్న కార్యాలయం పైన దిన్మర్ మల్లన్న గారి పైన హత్యా చేసానికి పోంకున్న కల్వకుల కవిత గారిని వెంటనే అరెస్ట్ చేయాలని వాళ్ళ సభ్యత్వ ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని సినిమా మల్లన్న గారిపై దాడి చేసిన విషయాన్ని పురుషించుకొని ఎమ్మెల్సీగా ఆమె అనర్హురాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే చైర్మన్ గారు ఆమె పైన చర్యలు తీసుకొని ఆమె సభ్యత్వాన్ని రద్దు చేసి ఆమెను ఆమెపైన హత్యాయత్న కేసు నమోదు చేసి ఆమెను వెంటనే జైలుకు పంపించాలని అలాగే కొంతమంది గుండాలు కూడా దాడి చేయాలి వాళ్ళందరినీ కూడా పట్టి అరెస్ట్ చేసి వాళ్ళందరినీ జైలుకు పంపాలని ఇలాంటి దాడులు దాడులను గుడి కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పోలీస్ శాఖ వారిని సినిమార్ మళ్ళీ నాటి వెల్లంపల్లి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొకసారి ఇలాంటి దాడులు ఇట్లా జరిగినట్లయితే ఉపేక్షించేది లేదు మేము ఎదురుదారులకు కూడుకుంటే మీరు ఎంతకు కూడా సరిపోదు అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా వివరిస్తున్నాం కాబట్టి మరొకసారి ఇలాంటి గుడి కాకుండా ఉండాలంటే గట్టిగా వీళ్ళపైన చర్యలు ఉండాలని తెలంగాణ బీసీ సమాజం కూడా ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళను జైలుకు పంపాలని చెప్పేసి డిమాండ్ తోటి ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వెంటనే కల్వకుండా కలుగుతాను అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం జై సినిమా జై సిని